టీడీపీ మహానాడులో పెద్ద హైలైట్ నారా లోకేష్ కీలక వ్యక్తిగా అవతరించడం. అయితే అందరూ అనుకున్నట్టు లోకేష్ను పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్గా ప్రకటించాల, కానీ అందుకు తగ్గ గ్రౌండ్ని ఈ మహానాడులో ప్రిపేర్ చేశారు. ఇది చంద్రబాబు నాయుడు స్టైల్ అప్రోచ్, ఆయన టిపికల్ వ్యవహార శైలి. పార్టీలో నాయకులందరూ కూడా లోకేష్ని వర్కింగ్ ప్రెసిడెంట్ చేయాలని చెప్పి కొంతకాలంగా డిమాండ్ చేస్తున్నారు. మహానాడులో ఈ మేరకు నిర్ణయం తీసుకుంటారని చెప్పి పత్రికల నిండా వార్తలు వచ్చినాయి. కానీ చివరికి చంద్రబాబు గారు ఆ పని చేయలేదు. ఇదంతా కూడా ఆయన ఒక వ్యూహం ప్రకారం చేశారు అనుకోవాలి. లోకేష్ని వర్కింగ్ ప్రెసిడెంట్ చేయడం అంటే టీడీపీని త్వరలో ఆయన చేతుల్లో పెడుతున్నట్టే. దీనికి పార్టీ ర్యాంక్ అండ్ ఫైల్ ఎట్లా రియాక్ట్ అవుతారు, పబ్లిక్ రియాక్షన్ ఎట్లా ఉంటుంది అనేది చంద్రబాబు నాయుడు గారికి ఇంపార్టెంట్. ఈ ఇన్పుట్స్ కోసమే లోకేష్ వర్కింగ్ ప్రెసిడెంట్ అనే మాటను వదిలారు. అంతర్గతంగా పార్టీ నాయకులు ఏమనుకుంటున్నారు, కేడర్ ఎట్లా రిసీవ్ చేసుకుంటున్నారు, టీడీపీ అభిమానులు, సాధారణ ప్రజలు లోకేష్ని యాక్సెప్ట్ చేస్తారా లేదా అనే వాటిని ఇప్పుడు చంద్రబాబు అసెస్ చేసుకుంటారు, మదింపు చేసుకుంటారు. ఆ తర్వాతే అసలు నిర్ణయం వస్తుంది. ఇప్పటిదాకా ఉన్న సమాచారం ప్రకారం అయితే నారా లోకేష్ని పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్గా ప్రకటించడానికి పార్టీలో తగిన వాతావరణం ఉంది. తాను తీసుకోవాలి అనుకున్న నిర్ణయానికి అనుకూలంగా పార్టీని, ప్రజల్ని మలుచుకోవడం చంద్రబాబు గారు మొదటి నుంచి అనుసరించేటువంటి విధానం. ఆ ప్రకారమే ఈ మహానాడు వేదికగా లోకేష్ని ఎలివేట్ చేశారు. ఇక లాంఛనంగా లోకేష్ని వర్కింగ్ ప్రెసిడెంట్ చేయడానికి ఎంతో కాలం పట్టదు. ఈ మహానాడు మీద లోకేష్ ముద్ర స్పష్టంగా ఉంది. ఆరు శాసనాల పేరుతో తయారు చేసిన లక్ష్యాలు లోకేష్ ఆధ్వర్యంలోనే తయారైనవి. పార్టీలో గతంలో కార్యకర్తలకి తగిన ప్రాధాన్యం దొరకలేదు. ఇప్పుడు లోకేష్ వచ్చాక కార్యకర్తలకు అండగా నిలబడుతున్నాడు అనేటువంటి భావాన్ని ఈ మహానాడు తీసుకెళ్ళగలిగింది. వేదిక మీద కూర్చోవడానికి, ప్రసంగించడానికి కూడా చాలామంది కార్యకర్తలకి అవకాశం దొరికింది. మాట్లాడిన ప్రతి వాళ్ళు ఎన్టీఆర్, చంద్రబాబుతో పాటు లోకేష్ పేరు కూడా తీసుకున్నారు. యనమల రామకృష్ణుడు లాంటి సీనియర్లు వెనకెళ్లారు. రామ్మోహన్ నాయుడు లాంటి యువకులు ముందుకొచ్చారు. పాత నీళ్లు పోయి కొత్త నీళ్లు వస్తున్నాయి అనే మెసేజ్ వెళ్ళింది. ఈ కొత్త తరానికి నాయకత్వం లోకేష్ దే అని అందరికీ అర్థమైంది. అందుకే లోకేష్ని వర్కింగ్ ప్రెసిడెంట్ అని ప్రకటించకపోయినా అందుకు అనువైన వాతావరణాన్ని కడప మహానాడు తయారు చేసి పెట్టింది. చంద్రబాబు గారు కోరుకున్నది కూడా అదే.